Jayashree Liberty Hospitals on the occasion of 11th anniversary, free OP consultation and 20% discount in OP. Contact.
నమస్తే, నేను విజయ్. పహల్గాం దాడి తర్వాత ఇప్పుడు విదేశాల మద్దతు అంతా కూడా భారత్కే ఉంది. ఒకవేళ పాకిస్తాన్పై భారత్ వార్ స్టార్ట్ చేస్తే సో అగ్రదేశాల సపోర్ట్ ఖచ్చితంగా మనకే ఉంటుంది. ఇప్పటికే ప్రపంచంలోనే శక్తివంతమైనటువంటి దేశాలకు సంబంధించిన గూఢచార సంస్థల సపోర్ట్ మనకు ఉండబోతుందా? ఎస్, దీని గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు Analyst Chandu Srinivas గారు ఉన్నారు. సార్, ఒకవేళ వార్ జరిగితే దానికంటే ముందే ఆల్రెడీ ఇజ్రాయెల్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, వివిధ దేశాలకు సంబంధించినటువంటి ఆ గూఢచారుల వ్యవస్థ సపోర్ట్ మనకే రాబోతుంది అనేది బహిరంగంగా అందరికీ తెలుస్తుంది. యుద్ధం వస్తే విదేశాల సపోర్ట్ మనకి ఎలా ఉండబోతుంది?
100కి 100% ఉంటుందండి. ఒక చైనా అటు ఇటుగా ఉన్నా దానికి పెద్ద ప్రాబ్లం లేదు. ఒకప్పుడు ప్రపంచంలో జనాభా ఎక్కువ ఉంది, మ్యాన్ పవర్ ఎక్కువ ఉంది, చైనా విధ్వంసమైన ఆయుధాలు ఉన్నాయి, పాకిస్తాన్ పెంచి పోషిస్తుందని చెప్పి అనుకున్న సమయంలో సరిహద్దులో మనకు అరుణాచల్ ప్రదేశ్ మిగతా ప్లేస్లో కూడా కొంత ఆక్రమించుకుంది చైనా, మాదే అని అంటది.
అవును,
కానీ మనకి రష్యా సపోర్ట్ ఉంది, పక్కన అమెరికా ఉంది, ఇజ్రాయెల్ లాంటి టెక్నాలజీ ఉన్న దేశాలు, జపాను, జర్మనీ అన్నీ ఉన్నాయనేది వాళ్ళకు కూడా తెలుసు. అదే సమయంలో ఒక భయం కూడా ఉంటుంది భారతదేశం, ఎందుకంటే ప్రపంచంలో 145 కోట్ల జనాభాకి వెళ్ళిపోయాం, ఎక్కువ యూత్ మనకి ప్లస్.
అవును,
రాజపుటానా రైఫిల్స్ కావచ్చు, సైనికుల్లో అసలుకి ప్రాణాలు సైతం పణంగా పెట్టి మైనస్ డిగ్రీ సెల్సియస్లో మనం పోరాడే సైనికులు మనం చూసాం కాబట్టి సియాచిన్లో.
సియాచిన్లో
కాబట్టి భారతదేశం అంటే ఆ భయం అనేది కూడా ఉంది. మీరు ఇకపోతే రెండోది మీ అన్నిటికంటే గొప్ప ఏంటంటే research and analysis wing, very powerful organisation in Indian defence system.
రా
దాన్ని జేమ్స్ బాండ్ 007 అంటారు. మన నిజ జీవితంలో Ajit Kumar Doval, Ajit Doval అనే వ్యక్తి చాలా ప్రమాదకరమైన వ్యక్తి ప్రపంచంలోనే.
Ajit Doval
మోదీ గారు ఎక్కడ ఏ దేశంకి వెళ్ళినా ముందే వెళ్ళేది, మొత్తం డీల్ చేసేదంతా కూడా అజిత్ కుమార్ దోవల్. అప్పుడు ఆఫ్ఘన్ కాబూల్ కాందహార్ విమానం కూడా ఇది చేసినప్పుడే ఆయన వల్లే బయటకు వచ్చారు.
flight hijack అయింది.
పాకిస్తాన్ లాంటి దేశంలోనే 6 సంవత్సరాల్లో ఉన్నాడంటే, ఒక బిచ్చగాడ దేశంలో 6 సంవత్సరాలు ఉన్నాడంటే మనం అర్థం చేసుకోవచ్చు అంత పవర్ఫుల్ మ్యాన్. అటువంటి వ్యక్తిని గత ప్రభుత్వంలో గత పాలకులు కాంగ్రెస్ ప్రభుత్వం పక్కన పెట్టేసింది. మోదీ గారు వచ్చిన తర్వాత రక్షణ సలహాదారుడుగా దేశానికి సంబంధించిన మొత్తం కూడా ఆయనకు అప్పచెప్పారు. ఆయన ఆపరేషన్ స్టార్ట్ చేశాడంటే ఎవరికి అంతుపట్టదు. మన సర్జికల్ స్ట్రైక్ కావచ్చు, ఈరీ కావచ్చు, అంతా అతని ఆధ్వర్యంలోనే. కాబట్టి అతనికి ఎప్పుడు మాట్లాడు, అతను స్పెట్స్ పెట్టుకుని ఉంటాడు. ఆ వయసులో మనిషిని టార్గెట్ పెట్టాడంటే ఎక్కడెక్కడ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ దేశ రక్షణ సంబంధించిన మొత్తం కూడా అతని కన్సర్న్లో ఉంటుంది. కాబట్టి అజిత్ కుమార్ దోవల్ అనే వ్యక్తి very powerful in Indian defence system. Next Jaishankar, భారతదేశాన్ని మధ్య ద్వైపాక్షిక మధ్య ఇతర దేశాలతో ఇది చేయటంలో అతను ఐఆర్ఎస్ ఆఫీస్ నుంచి పొలిటీషియన్గా మారాడు, వెన్నుదన్నుగా ఉన్నాడు. వీళ్ళిద్దరూ వ్యూహాలు ఎవరికి అంతుపట్టవు. లేకపోతే రాజ్నాథ్ సింగ్ ఆయన మాట తీరు మనం చూడొచ్చు, ఏంటో చూపిస్తామని చెప్పన్నాడు. ఇకపోతే మోదీ గారు కసితో ఉన్నారు ఈ దాడి జరిగిన డే నుంచి. ఇక అమిత్ షా అయితే వ్యూహాలలో దిట్ట. కాబట్టి ఇటువంటి వ్యక్తులు సమిష్టిగా పోరాటం వల్ల ఇతర దేశాలకు సంబంధించిన గూఢచారి సమస్యలన్నీ కూడా ఒక్క తాటిపైకి వస్తున్నాయి. ఇప్పుడు హమాస్ లాంటిది ఉంది, ఇజ్రాయెల్ లాంటిది, తర్వాత FBI Federal Bureau of Investigation కావచ్చు, చాలా వెరీ పవర్ఫుల్ ఆర్గనైజేషన్. వీళ్ళందరికీ కూడా ఏంటంటే తలనొప్పి ఉగ్రవాదులే.
ఇప్పుడు ఇజ్రాయెల్కి సంబంధించిన గూఢచారి వ్యవస్థ హమాస్ని పూర్తిగా, హమాస్ లీడర్స్ అందరూ కూడా వాళ్ళ దేశంలోకి వెళ్ళి, ఆ ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ చేసింది.
ఇప్పుడు స్మాష్ చేసేసారు. అవును,
సో ఇప్పుడు అలాంటి గూఢచార వ్యవస్థ మొసాద్ మనకు సపోర్ట్ చేయబోతుంది.
అవునండి,
సో అమెరికాకు సంబంధించినటువంటి గూఢచార వ్యవస్థ కూడా సపోర్ట్ చేస్తుంది అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి.
ఉన్నాయి డెఫినెట్గా.
సో దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఏంటంటే అమెరికా ట్రంప్ భారతదేశంతో శత్రుత్వం పెంచుకోడు ఒక రకంగా. ఎందుకంటే పాకిస్తాన్లో కూడా అంతర్మదనం స్టార్ట్ అయింది. అనవసరంగా ఇది పెట్టుకున్నాం మేము యుద్ధం అని చెప్పి అన్నాం, మా పరిస్థితి ఇప్పుడు సింధు జలాలు నీరు రాకపోతే పరిస్థితి ఏందో అల్లకల్లోలం అయిపోతుంది అక్కడ. ఇప్పుడు కనీసం తినే బ్రెడ్ ధర కూడా 150 రూపాయలు పెరిగిపోయింది, రొట్టి కూడా దొరకట్లా, ఇక వాటర్ అయితే 150 రూపాయలు పలుకుతుంది. దీనంతా భారతదేశంతో పెట్టుకోబట్టే. భారతదేశం గతంలో 2-3 యుద్ధాలు జరిగిన, మొన్న జరిగిన ఇదిలో సిమ్లా ఒప్పందం రద్దు చేసుకుంటామని చెప్పి అన్నారు. కానీ నదీ జలాలు, సింధు నదీ జలాలది ఫస్ట్ టైం చేసి చూపించారు. దేశం నుంచి పాకిస్తాన్ వెళ్ళిపోమని చెప్పేశారు. అంటే క్లియర్ కట్ క్లారిటీ ఉంది. అంటే మా దేశం మీద పౌరుల మీద దాడి చేస్తే మేము ఎవరిని వదలమనేది ఇండికేషన్ ఇచ్చారు,
వాటర్ని కూడా రిలీజ్ చేసి జస్ట్ ఆ ట్రైలర్ చూపించారు,
చూపించారు. అక్కడ ఏమైందో అనేది అందరికి తెలిసింది, ఫ్లడ్స్ అన్ని వచ్చేసినాయి
ఫ్లడ్స్ అన్నీ కూడా వచ్చాయి. అయితే పౌరులకి ఏం కాలేదు, కానీ ఫ్లడ్స్ తేగలం తీసుకురాగలం మా దగ్గర నుంచి వాటర్ రిలీజ్ చేస్తే అనేది కూడా చూపించారు.
అని చూపించారు. ఇకపోతే ఇక మీరు చెప్పినట్టుగా అంటే సీల్స్ అనేది అత్యంత ప్రమాదకరమైన ప్రపంచంలోనేది ఒకటి ఉంది. అమెరికా ఒసామా బిన్ లాడెన్ని లేపేయటంలో చాలా కీలకమైంది. అమెరికా వెళ్ళి ఒసామా బిన్ లాడెన్ని పాకిస్తాన్లో ఎక్కడ దాక్కున్నాడో కూడా తీసి ఆ శవాన్ని కూడా సముద్రంలో కన్నం చేశారు,
అంటే పాకిస్తాన్ వాళ్ళకు కూడా తెలియకుండా అక్కడికి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు. అటువంటిది వాళ్ళు కూడా ఒక 50 మంది సహకరిస్తున్నట్టుగా మోదీ గారు ట్రంప్ అడిగినట్టుగా ఒక 50 మంది ఆల్రెడీ దిగినట్టుగా కూడా వాళ్ళ చేతిలో ఈ ఉగ్రవాదులు లష్కర్ ఏ తోయిబా ఉగ్రవాదులు కూడా దొరికినట్టుగా తెలుస్తుంది. వాళ్ళైతే ఎవరిని కూడా లెక్క చేయరు, పీల్చి పిప్పి చేస్తారన్నట్టుగా వాళ్ళు భూతలం కావచ్చు, సముద్రం కావచ్చు, గగనతలం కావచ్చు, ఎక్కడైనా ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళు ఎవరు ఏ దేశంలో చేసే సత్తా ఉంది.
ఏ దేశంలో అయినా సరే.
అటువంటిది భారతదేశంలో దిగారని అది పెద్ద ఇదిగా చెప్పొచ్చు. ఎందుకంటే ట్రంప్ ఎట్లయితే దేశాన్ని తన యొక్క ఉగ్రవాదులను జోలికి రాకుండా ఎలా అయితే ఆ రోజు ఒబామా కాపాడాడు, ఈ బిన్ లాడెన్ తీశాడు. ఇప్పుడు ట్రంప్ కూడా మనం చూసాం, యుద్ధం అంటే మన దేశంకి వస్తే ఎవరిని ఉపేక్షించమనే ఆ భావజాలాన్ని తీసుకొచ్చాడు. సేమ్ మోదీ గారు కూడా అంతే. వీళ్ళిద్దరి మధ్య స్నేహబంధం వల్ల మనకి ఇటు అమెరికా కావచ్చు, అటు రష్యా కావచ్చు, తర్వాత ఫ్రాన్స్ కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, అనేక దేశాల ఉగ్రవాద సమస్యలన్నీ కూడా మనతో కలిసి పనిచేయడానికి ముందుకు వస్తున్నాయి. కాబట్టి మనకు ఆ స్ట్రెంత్ అనేది మనకి ఒక వరంగా మనం భావించవచ్చు అన్నమాట.
సో ఒక రకంగా ఇప్పుడు యుఎస్ కావచ్చు, లేదంటే ఇజ్రాయెల్ కావచ్చు, అక్కడ టెక్నాలజీని అక్కడ ఉన్నటువంటి టీమ్స్ని కూడా మన రా యూజ్ చేసుకుంటే ఇక పాకిస్తాన్ పని అయిపోయినట్టే.
పాకిస్తాన్ క్లోజ్ సార్. మీరు అనుకుంటున్నారు పాకిస్తాన్ 130 అణుబాంబులు ఉన్నాయి, మన దగ్గర 600 ఉన్నాయి, వీళ్ళకి తెలియదు ఏంది. ఇప్పుడు హైదరాబాద్లో కూడా అణుబాంబులు నిల్వ ఉన్న ప్లేసులు ఉన్నాయి మనకి, వీళ్ళకి తెలియదు. మన హైదరాబాద్ సరౌండింగ్ చాలా చాలా మంది తెలియంది. సుచిత్ర బోర్డర్లో చూసుకున్నా, ఇక్కడ ఈస్ట్ మారేడుపల్లి చూసుకున్నా, ఇక్కడ మెహదీపట్నం చూసుకున్నా, మన కంప్లీట్ సరౌండింగ్ ఎక్కడ ఏమున్నాయో కూడా తెలియదు.
అటువంటిది భారతదేశం రక్షణ విషయంలో చాలా జాగరూకత ఉంది. 1998 మనం మే 11, 13 చూసాం. అణుబాంబులు మనం వేసి పోఖ్రాన్లో ప్రపంచానికి భారతదేశం ఏందనేది మనం చూపించగలిగాం.
Okay
కాబట్టి భారతదేశంతో పెట్టుకోవాలంటే భయం అనేది వాళ్ళకి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏదో ఉందని చెప్పి అనుకుంటారు, వాళ్ళకి నాలుగింతలు మన దగ్గర శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. మీరన్నట్టు ఇతర దేశాల ఉగ్రవాద ఈ కార్యక్రమాలు ఏరివేసే ఈ గూఢచార సమస్యలు కూడా మనతో సపోర్ట్ చేస్తున్నాం.
right sir, thank you. So ఇది చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా పాకిస్తాన్ మీద పై చేయి సాధించడానికి విదేశాల మద్దతు కూడా మనకు ఉండబోతుంది. ఇజ్రాయెల్, యుఎస్ లాంటి అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు కూడా మనకు సపోర్ట్ చేయబోతున్నాయి. ఆ దేశంలోకి వెళ్ళి అక్కడ శత్రువులను కూడా మట్టు పెట్టేటువంటి అవకాశం మనకు రాబోతుందని చెప్తున్నారు. Thank you, thank you so much.